BJP MP లారా, కేంద్ర మంత్రులారా, కళ్ళు తెరవండి. ఇలా కృష్ణా నదిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగాక 65 టీఎంసీలు కిందికి వదిలితే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కేఆర్ఎంబిని కేంద్ర మంత్రులు ఎందుకు అడుగుతలేరు? ఎవరి బాధ్యత? తెలంగాణ వాటా తెలంగాణకు దక్కేటట్టు చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉన్న కేఆర్ఎంబి చూడాలి. మరి కేఆర్ఎంబి చూడదాయే, ఈ రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు అడగరాయే? దీని మీద స్పందించండి. ఇలా రాష్ట్రంలో మూడు ప్రధానమైనటువంటి అంశాలు నీటిపారుదల రంగంలో ఆంధ్రప్రదేశ్ వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఒకటి, కేఆర్ఎంబి కళ్ళు మూసుకొని ఆంధ్రప్రదేశ్కు దాసోహమై చంద్రబాబు అడుగులకు మడుగులొత్తుతున్నది కేఆర్ఎంబి. మరి ఆ కేఆర్ఎంబిని సరిచేసి, కేఆర్ఎంబిని సెటరైట్ చేసి తెలంగాణకు న్యాయబద్ధంగా వచ్చే నీళ్లను వచ్చే విధంగా చూడే బాధ్యత మీకు లేదా? శ్రీశైలం.